దేవుణ్ణి నమ్ముకున్నావు, దేవుడి మందిరానికి వస్తున్నావు, ఇంకా ఆ పాపపు బ్రతుకేనా, ఆ పాత బ్రతుకేనా, ఆ చీకటి బ్రతుకేనా? విడిచిపెట్టు. అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు? దేవుడి మందిరానికి ఎందుకు వచ్చావు? నేను ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో చూశానండి. నా వయసు మా ఆవిడ వయసు ఉంటుంది, నాకు అక్కో చెల్లి అవుతుంది. పాపం దేవాలయము వెనకాతలు పెట్టుకొని ఓ చిన్నపాటి వ్యాపారం చేసుకుంటుంది. దేవాలయం దగ్గర ఆమె ఏం చేస్తుందంటే సినిమా పాట వేసుకొని స్టెప్పులు వేస్తుంది, డ్యాన్స్ వేస్తుంది. ఎంత అవమానం అండి. దేవాలయం దగ్గరికి ఎందుకు వెళ్ళావు? వ్యాపారం చేసుకోవడానికి. బాగుంది. దేవాలయంలో ఎవరుంటారు? దేవుడు ఉంటాడు. దేవాలయంలో ఎవరుంటారు? దేవుడిని ఆరాధించేవారు ఉంటారు. మరి ఆ చోటుకు దగ్గరలో ఉన్న నీవు ఎలాగుండాలి? ఆ చోటు దగ్గర వ్యాపారం చేసుకున్న నీ బ్రతుకు ఎలాగుండాలి? అసలు నువ్వు డ్యాన్సులు వేసుకోవడానికా దేవుడు నీకు బ్రతుకునిచ్చింది? ప్రియమైన దేవుని పిల్లలారా, అప్పుడు నాకు అనిపించింది, ఇక ఈ చెల్లికో ఈ అక్కకో చెప్పాలి, దేవాలయం ఎందుకుంది, దేవాలయం దగ్గరికి ఎందుకు వెళ్ళాలి, దేవాలయంకి వెళ్తున్న వారికి, దేవాలయం దగ్గర వ్యాపారం చేసుకున్న వారికి, దేవాలయం దగ్గర బిచ్చమెత్తుకున్న వాళ్ళకి తెలియాలి. దేవాలయం దగ్గరికి వెళ్ళావు బిచ్చమెత్తుకోవడానికి, బాగుంది. దేవాలయం దగ్గరికి ఎందుకు వెళ్ళాలో తెలిసి వెళ్ళావా? బిచ్చమెత్తుకోవడానికి వెళ్ళాలనుకున్నావు. ఇంకొక కారణం ద్వారా కూడా వెళ్ళాలని bible చెబుతూ ఉంది. దేవాలయంకి దేవాలయం దగ్గర వ్యాపారం చేసుకుంటున్నావు, అది దేవాలయము నా వ్యాపారానికి అభివృద్ధిని దయచేసిన చోటు దగ్గర నేనున్నానే, నా ప్రవర్తన బాగోవాలి, నా పద్ధతి బాగోవాలి, నా నడవడి బాగోవాలని ఆలోచన ఉందా? డ్యాన్సులేస్తుంది. చాలామంది దెబ్బలాడారు ఆ అక్కని, ఆ చెల్లిని, ఇదేం బ్రతుకని. ప్రియమైన దేవుని పిల్లలారా.